హిజ్కియా తెలివైన మూడు పనులు చేశాడు. మొట్టమొదటిది, సమస్య వచ్చినప్పుడు దాని విషయంలో కృంగిపోవటం కానీ, కుమిలిపోవటం కానీ, దుఃఖముఖంగా ఉండటం కానీ, ఆందోళన చెందటం కానీ, భయపడటం కానీ, మైండ్ బ్లాక్ అయిపోయిన వాళ్ళగా గందరగోళం అయిపోవటం కానీ చెయ్యలేదు. రెండవది, మొదటిది ఇలా చేయలేదు. రెండవది, సమస్యను తీసుకుని దీనికి పరిష్కారం ఎక్కడుందో ఆలోచించాడు. సమస్యకు భయపడలేదు, కానీ పరిష్కారం ఏంటి అనేది ఆలోచించాడు. మూడవది, పరిష్కరించగల దేవుణ్ణి ఆశ్రయించి దేవుని సముఖంలో ఆ సమస్యను పెట్టి దేవుని కార్యం కొరకు ఓపికతో నిరీక్షించాడు. మూడవది, సమస్యకు భయపడలేదు మొదటిది. సమస్యకు పరిష్కారం ఎక్కడుందో యోచించటం రెండవదైతే, సమస్యను పరిష్కరించగల దేవుణ్ణి ఆశ్రయించి తన సమస్యను వ్రాత మూలంగా శత్రువే ఇచ్చాడు కదా, ఏకంగా అదే తీసుకెళ్ళి దేవుని సముఖంలో ఉంచి దీని విషయంలో ఒక స్పష్టమైన జవాబును దయచేయమని దేవుని ముందు సాగిలపడ్డాడు. ఒక మనిషి ఎప్పుడైతే నేను బలహీనుణ్ణి అని ఒప్పుకొని నాకు బలము ఇచ్చి జయమిచ్చే దేవుడవు నీవు, నా పక్షమున యుద్ధం చేసే దేవుడవు నీవు, నాకున్న ఈ కొద్దిపాటి బలంతో నేను వెళ్ళి ఇసుక రేణువుల వంటి ఆ సైన్యాన్ని జయించటం అసంభవం గనుక, అంత సైన్యం ఉన్నా కూడా నీవు కదిలితే ఎవడైనా అవుటే గనుక దేవా నువ్వు కదులు అని దేవునికి బాధ్యతను అప్పజెప్పి ఆయన సన్నిధిని సాగిలపడటం, ఆయన దగ్గర గోజాడటం, పెనుగులాట ముందు చూశారు. ఇది విశ్వాసం కలిగిన వాడు చేసే తెలివైన పని.